ఎవ్వనికి ధైర్యం లేదో వాడు పోయి హిందూ సమాజంతో పోరాడతాడు, కొట్లాడతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరికి ధైర్యం ఉందో వాడు పోయి జిహాదీలు, వాళ్ళు పోయి ఇల్లీగల్ మిషనరీతో గొడవ పెట్టుకుంటాడు.
హ్మ్. గొడవ పెట్టుకున్నారు.
ఒక బ్రాహ్మణ్ని టార్గెట్ చేయడం చాలా ఈజీ.
హ్మ్.
నీకు నిజంగానే దమ్ము ధైర్యం ఉంటే యూపీలో పోయి బ్రాహ్మణ్ని గెలుకు, హర్యానాలో పోయి బ్రాహ్మణ్ని గెలుకును, మధ్యప్రదేశ్లో బ్రాహ్మణ్ని గెలుకును.
హ్మ్.
నీ పోరాటం దేనిపైన స్టార్ట్ అయింది?
హ్మ్.
నీ ఆర్గనైజేషన్ దేనిపైన స్టార్ట్ అయ్యింది?
హ్మ్.
జిహాదీల పైన, ఇల్లీగల్ మిషనరీ పైన నువ్వు నువ్వు పోరాటం చేయాలని నువ్వు అనుకున్నావు.
అవును. హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు ఎక్కడ డైవర్ట్ అయిపోయింది? అది ఉన్న ఇరవై ముప్పై నలభై సైన్యంతో నువ్వు ఎప్పుడన్నా పంద్రా మినిట్ మే తుమ్ లోగోं को मैं ఖతం కర్ దేతూ, వాని దగ్గర వెళ్ళు.
హ్మ్. హ్మ్.
నువ్వు లైఫ్లో వెళ్ళాడు వాని దగ్గర ఆయన, అది నాకు కూడా తెలుసు.
హ్మ్. సమాజంలో ఎన్నో కొత్త కొత్త సంస్థలు వస్తున్నాయి, పనిచేస్తున్నాయి. వాళ్ళని కూడా మీరు అప్రిషియేట్ చేయాలి కదా! ఎంతోమంది ఇప్పుడు మీరు విశ్వ హిందూ పరిషత్ తరపున చర్చ్‌ల కోసం పనిచేస్తున్నారు. అట్లా వేరే సంస్థలు కూడా పనిచేస్తున్నాయి. వాళ్ళే వాళ్ళ ఉద్దేశంలో చేస్తున్నాయి. హ్మ్.
నిస్వార్థంగా పనిచేసే ప్రతి ఒక్క ఆర్గనైజేషన్కి మా సపోర్ట్ ఎప్పుడు అందింది.
హ్మ్. హ్మ్.
చాలామంది ప్రైవేట్ ఆర్గనైజేషన్ మా సపోర్ట్ తీసుకోరు, నేను వాళ్ళ పేర్లు చెప్పను, ఓకేనా?
హ్మ్. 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 ఓకే. హ్మ్.
ప్రైవేట్ హిందూ సంస్థలు ఎన్నోసార్లు మా దగ్గర వచ్చి మాకు మా మా దగ్గర నుంచి మార్గదర్శనం తీసుకోరు, మా దగ్గర guidance.
హ్మ్. హుహు. అంటే private in the sense Sangh Parivar కానిది.
సంఘ పరివార్ కానివ్వండి, సంఘ పరివార్ కానివ్వండి, ఓకే.
హ్మ్. రైట్. డన్. డన్. డన్.
వాళ్ళు ఎన్నోసార్లు మా ఆఫీస్కి వచ్చి పర్సనల్గా మాకు కలిసి ఫోన్లలో మా దగ్గర వాళ్ళు హెల్ప్ తీసుకోరు.
హ్మ్. హ్మ్. హెల్ప్ తీసుకున్నారు.
ఎవరు వాళ్ళకి మేము సపోర్ట్ కూడా చేసినాం, ఓకే, కాదని అనట్లేదు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
కానీ కొంతమంది హిందూ సంస్థల పేర్లతోని ఒక సైన్యం పెట్టుకొని ఒక హిందూ బ్రాహ్మణ పైన దాడి చేయడం అది ఎక్కడి వరకు కరెక్ట్?
హ్మ్. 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 ఓకే.
నీకు ఏమైనా ఇంటర్నల్ డిఫరెన్స్ ఉంటే ఇంటర్నల్ డిఫరెన్స్ని కూర్చొని సాల్వ్ చేసుకోండి.
హ్మ్. హ్మ్.
నీకు అదే సైన్యంని తీసుకొని వెళ్ళి ఎప్పుడన్నా ఒక ఇల్లీగల్ చర్చ్ పైన చేసినావా?
హ్మ్. హ్మ్. ఓ చర్చ్ మీదనా? హ్మ్.
ఒక ఇల్లీగల్ మస్జిద్ పైన చేసినావా?
హ్మ్.
నువ్వు అక్కడ ఎందుకు చేస్తలేవు?
క్వెషన్ వస్తది కదా!
ఆ సింపుల్ క్వశ్చన్ వస్తుంది కదా మనసులో.
హ్మ్. అవును. ఆబ్వియస్‌లీ. హ్మ్.
ప్రతి కులంలో మంచోడు చెడ్డోడు ఉంటాడు, సరేనా?
హ్మ్. అవును.
అట్లా బ్రాహ్మిన్స్లో కూడా ఉంటారు, రెడ్డిస్లో ఉంటారు, అన్ని క్యాస్ట్లలో అన్ని క్యాస్ట్ల అన్ని కులాల్లో ఉంటారు.
హ్మ్. అన్ని కులాల్లో ఉంటారు. హ్మ్. హ్మ్. హ్మ్.
మెల్లగా మంచోళ్ళని టార్గెట్ చేసి మళ్ళీ హిందూ సమాజంలో కూడా కన్ఫ్యూజన్ చేసి నువ్వు బతుకుతున్నావు చూడు, ఆ బతికేం బతికయ్యా?
హ్మ్. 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 హ్మ్.
నీ పోరాటం దేనిపైన స్టార్ట్ అయింది? నీ ఆర్గనైజేషన్ దేనిపైన స్టార్ట్ అయ్యింది?
హ్మ్.
జిహాదీల పైన, ఇల్లీగల్ మిషనరీ పైన నువ్వు నువ్వు పోరాటం చేయాలని నువ్వు అనుకున్నావు.
అవును. హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు ఎక్కడ డైవర్ట్ అయిపోయింది? అది
అదే కదా! హిందువుల మేక్ రిటర్న్.
వెళ్ళి వెళ్ళిపోయింది. ఒక బ్రాహ్మణ్ని టార్గెట్ చేయడం చాలా ఈజీ.
హ్మ్.
నీకు నిజంగానే దమ్ము ధైర్యం ఉంటే యూపీలో పోయి బ్రాహ్మణ్ని గెలుకు, హర్యానాలో పోయి బ్రాహ్మణ్ని గెలుకును, మధ్యప్రదేశ్లో బ్రాహ్మణ్ని గెలుకును.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్. అవును.
ఇక్కడ ఉన్న తెలుగు బ్రాహ్మిన్స్ వీక్ ఉన్నారు, నేను ఒప్పుకుంటా, వాళ్ళు వీక్ ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ వీక్ ఓన్ని దబాయించి నువ్వు కరెక్ట్ చేయడం కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్. చేయడం అనేది కరెక్ట్ కాదు. హ్మ్.
ఎక్కడన్నా ఒక ఒక పర్టికులర్ కులం వీక్ ఉంటే వానికి దబాయించడం చాలా ఈజీ.
హ్మ్. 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 హ్మ్.
ఎక్కడన్నా ఒక కులం స్ట్రాంగ్ ఉందనుకో, వాడు తప్పుగా చేస్తుండ అనుకో, వానికి పోయి నువ్వు ఎదుర్కో, నేను కూడా ఒప్పుకుంటా.
హ్మ్. హ్మ్.
కానీ ఇవన్నీ ఎందుకు నీకు? ఇప్పుడు నేను ఒక మాట చెప్తా ఉదాహరణగా, అజయ్, నాకు హిందూ సమాజం ఇప్పుడు అడుకోలేదు.
రావడం చేయడం తప్పు కదా! హ్మ్.
నా అగేన్స్ట్లో కూడా కొంతమంది పర్టికులర్ కమ్యూనిటీస్ నుంచి ఉన్నారు ఉన్నారు కామన్ అది.
హ్మ్. హ్మ్. కామన్ అది. ప్రతి మన హిందువులని కాదన్న క్రిస్టియన్‌లో కూడా ఉంటారు.
వ్యక్తిని
ప్రతి దాంట్లో ఉంటారు, అది కామన్ అది. హ్మ్.
వ్యక్తిని వ్యక్తి లెక్క చూడాలి.
హ్మ్.
వ్యక్తిని ఆ కులంని పట్టుకొని చూస్తే ఇదే ప్రాబ్లం అవుతుంది.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
ఇప్పుడు నాకు ఒక ఒక పర్టికులర్ వ్యక్తి చర్చ్ బంద్ చేయనిస్తలేడు, వాడు హిందూ సమాజం నుంచి వస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
నేను ఆ కులంని పట్టుకొని ఆ కులంని బంధం చేసినాను అనుకో, మళ్ళీ నేను ఏ హిందూ అవుతాను?
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆ వ్యక్తి ఆలోచన అట్లుంది, ఆ కులం ఆలోచన అట్లా లేదు.
అదే కదా! హ్మ్. లేదు. అవును.
కానీ ఆ కులంని పట్టుకొని టార్గెట్ చేయడం చాలా తప్పు.
హ్మ్. హ్మ్.
అదే నేను ప్రతి చోట్ల ఇదే చెప్తాను, ఎవ్వనికి ధైర్యం లేదో వాడు పోయి హిందూ సమాజంతో పోరాడతాడు, కొట్లాడతాడు.
హ్మ్. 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 హ్మ్.
ఎవరికి ధైర్యం ఉందో వాడు పోయి జిహాదీలు, వాళ్ళు పోయి ఇల్లీగల్ మిషనరీతో గొడవ పెట్టుకుంటాడు.
హ్మ్. హ్మ్. గొడవ పెట్టుకుంటారు.
సో విహెచ్పి బజరంగ్ దళ్ సంస్థ ఎప్పుడు ఇంటర్నల్ ఫైట్స్లో దిగదు.
హ్మ్.
నువ్వు ఎక్కడైనా చూడు, సంఘ పరివారు హా కూర్చొని మాట్లాడి కథం చేస్తారు.
దిగదు. హ్మ్. కూర్చోబెట్టి మాట్లాడుతదేమన్నా. హ్మ్. సెటిల్ చేస్తది. హ్మ్.
మనందరం యునైటెడ్ ఉండాలి, ఒక మాట చెప్పేసి వెళ్ళిపోతారు.
హ్మ్. అవును.
కానీ ఈ ఇప్పుడు వచ్చే కొత్త సంస్థలు ఏం చేస్తున్నారు అంటే ఇంటర్నల్ డివిజన్స్ ఎక్కువ చేస్తారు.
హ్మ్. ఎక్కువ చేస్తున్నా.
ఇరవై ముప్పై నలభై సైన్యంతో నువ్వు ఎప్పుడన్నా పంద్రా మినిట్ మే తుమ్ లోగోं को मैं ఖతం కర్ దేతూ, వాని దగ్గర వెళ్ళు, నువ్వు
హ్మ్. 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 <chuckles>
నువ్వు వాని దగ్గర వెళ్ళు, లైఫ్లో వెళ్ళాడు వాని దగ్గర ఆయన, అది నాకు కూడా తెలుసు.
హ్మ్.
సో మేము చేసే పోరాటంకి వాడు చేసే పోరాటంకి తేడా ఇదే ఉండొచ్చు, ఎవరన్నా తప్పు చేయొచ్చు, కానీ పెద్ద మనుషుల దగ్గర తీసుకుని వెళ్ళి సాల్వ్ చేసుకోవాలి మ్యాటర్ని.
లేదు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా చిల్లరగా చేసి
కూర్చోబెట్టి అసలు తప్పా? కాదా? ఏంటి? సాల్వ్ చేసుకుంటే అయిపోతది.
సాల్వ్ చేసి కూడా అయిపోతుంది.
హ్మ్. అనవసరంగా తీసుకొచ్చి సమాజంలో డివిజన్ తీసుకొచ్చి, మళ్ళీ అందులో క్యాస్ట్ పాలిటిక్స్ తీసుకొచ్చి.
వీర్ సా క్యాష్ మరి వీర్ సావర్కర్ గారు ఎవరు?
హ్మ్.
ఆయన బ్రాహ్మణ్ అని చెప్పిండా, హిందూ ధర్మం అని చెప్పిండా?
ఏం చెప్పాడు? ఏం చెప్పాడు? హిందూ ధర్మం అని చెప్పాడు కదా!
పండిత్ చంద్రశేఖర్ ఆజాద్ ఎవరు?
హ్మ్.
ఆయన బ్రాహ్మణ్ కులం కోసం పోరాడిండా యా హిందూ ధర్మం కోసం పోరాడారా?
అవును. హ్మ్. అవును.
నువ్వు పర్టికులర్గా ఒక క్యాస్ట్ని టార్గెట్ చేసి నీకు కూడా వచ్చేది ఏం లేదు అక్కడ,
ఏముండదు. అవును.
ఏం లేదు.
హ్మ్.
ఇప్పుడు వరకు ఆయన ఏమీ ఎవిడెన్స్ పెట్టలేదు కదా, ఏమైనా పెట్టిండా ఎవిడెన్స్?
అవును. ఏం లేదు. ఇవే డివిజన్స్‌ని దారి తీస్తాయన్న. ఒక అంటే నీ కామన్ ఎనిమీని నువ్వు చూడకపోతే ఇవే ప్రాబ్లమ్. నీ కామన్ ఎనిమీ ఎవడు? మనోడా? వీడా? వాడా? ఎవడు నీ కామన్ ఎనిమీ? వీడన్నప్పుడు నువ్వు వీడి మీద పోవాలి. మళ్ళీ వీళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్తున్నావు? ఇదే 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 మెయిన్ కారణం డివిజన్స్‌కి.
ఇది ఇది నేను చాలామంది చాలాసార్లు చెప్తా కూడా, టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత కొంత కొత్త కాషాయాలు వచ్చారు.
<clears throat> హ్మ్. హ్మ్.
కొత్త కాషాయాలు అంటే ఏంటంటే they have just come to encash on Hindutva.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళ సిద్ధాంతం అదే.
హ్మ్.
ఇలా హిందుత్వం చెప్తుర్రా, రేపు సెక్యులర్ పార్టీ పవర్లో వచ్చిందనుకో హ్యూమానిటేరియన్కి వాళ్ళు మార్చేస్తారు, వాళ్ళు మారిపోతారు.
హ్మ్. హ్మ్. మారిపోతారు. ఆబ్వియస్‌లీ. నో డౌట్.
నువ్వు నేను మాత్రం హిందుత్వంగానే బతుకుతాం, వాళ్ళు మారిపోతారు.
ఉంటాం. అంతే. హుహు.
అప్పుడు ఏ హిందూ సమాజం వీళ్ళకి సపోర్ట్ చేస్తుందో అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్.
అప్పటి వరకు అర్థం కాదు వాళ్ళకు.
హ్మ్.
హ్మ్.
ఇంకో చాలా చోట్ల నేనేం నేను ఇది కూడా చూశాను కి విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ కార్యకర్తల పైన మాట్లాడతారు చూడు, అదే పోయి ఒక జిహాదీ గురించి ఒక మిషనరీ గురించి మాట్లాడు మాట్లాడారు.
హ్మ్. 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 అవును.
విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ కార్యకర్త నిస్వార్థంగా పనిచేస్తున్నారని ఇవాళ హిందూ సమాజం హాయిగా పనుకుంటుంది.
హ్మ్. హ్మ్.
రెండు నిమిషాల కోసం ఆలోచించు, ఈ సంస్థ లేదనుకో, సంఘ పరివారు విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఈ సంస్థ లేదనుకో ఏమవుతుంది
హ్మ్. హ్మ్. అవును.
ఆలోచించండి, ఏమవుతుంది?
అవును. కరెక్టేనా పాయింట్. ఈ పాటికి ఎన్నో కన్వర్షన్స్ అయిపోయేవాళ్ళు, ఎవరు ఎక్కడ ఉండేవాళ్ళు, ఏ మతాలు ఉండేవాళ్ళు తెలీదు.
ఈ పార్టీకి ఆ చిన్న స్టేట్, చిన్న కంట్రీ పాకిస్తాన్ ఉంది, మన చిన్న స్టేట్ అంతా ఉంటుంది అంతే, అది ఎప్పుడో ఇక్కడ వరకు వచ్చేస్తుంది.
హ్మ్. అది పెద్దగా హ్మ్. ఫ్యాక్ట్ అది.
ఫ్యాక్ట్ అది.
ఫ్యాక్ట్. ఫ్యాక్ట్.
ఇంటర్నల్గా మనం స్ట్రాంగ్ ఉన్న దానికి ఒకటే ఒక కారణము, సంఘ పరివార్
హ్మ్. హ్మ్.
ఏది పోరాటం చేసుకుంటూ వస్తుందో, ఏది మన దేశంని మన సివిలైజేషన్ని కాపాడుకుంటూ వస్తుందో
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్లనే ఇలా సమాజం గట్టిగా ఉంది.
హ్మ్. గట్టిగా.